కూడా మనకి లైవ్ లో జరుగుతుంది. నారాయణ, గతంలో కూడా హిడ్మా చనిపోయాడని ఎన్నో సార్లు వార్తలు మనకు వచ్చాయి ఎన్కౌంటర్లు జరిగినప్పుడు, కానీ అదేది నిజం కాలేదు. ఈసారి నిజమైనట్లుగా ఫోటోగ్రాఫ్స్ చూస్తే అర్థమవుతోంది. అసలు హిడ్మా ప్రొఫైల్ ఏంటి?
మావోయిస్టు టాప్ కమాండర్గా ఉన్నటువంటి, మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి, ముఖ్యంగా భద్రతా బలగాలకి ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల భద్రతా బలగాలకి మోస్ట్ వాంటెడ్గా ఉన్నటువంటి హిడ్మా ఈరోజు ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. ఈయనకు సంబంధించి ముఖ్యంగా పిఎల్జీఏ ఆర్మీ గెరిల్లా యుద్ధ వ్యూహంలో ఆరితేరినటువంటి వ్యక్తి. దాదాపుగా రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు ఇతని ప్రొఫైల్ చూస్తే ఈ పదిహేను ఇరవై సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి దాడులు, ఒక్కసారిగా అంటే పిఎల్జీఏ ఆర్మీ అంటే మావోయిస్టుల్లో ఇది గెరిల్లా యుద్ధాలు చేస్తున్నటువంటి టాప్ కమాండర్ టీము, దీనికి పోస్టు కమాండర్గా వ్యవహరిస్తూ ఇప్పుడు మావోయిస్టు టాప్ లీడర్గా ఎదిగినటువంటి పరిస్థితి. ఈ మూడు రాష్ట్రాల పరిధిలో అనేక సార్లు కూడా త్రుటిలో ఎన్కౌంటర్ నుంచి తప్పించుకుంటున్నటువంటి హిడ్మా ఈరోజు ఎట్టకేలకు కూడా ఎన్కౌంటర్లో మృతి చెందడం జరిగింది. గత ఆరు రోజుల క్రితం కూడా సుక్మా జిల్లాలో పువర్తి అనేటువంటి గ్రామంలో ఛత్తీస్గఢ్కి చెందినటువంటి డిప్యూటీ సీఎం, హోంమంత్రిగా ఉన్నటువంటి అతను హిడ్మా తల్లిని కూడా కలిసి లొంగిపోవాలని విజ్ఞప్తి చేశారు. గతంలో కూడా ఆయన గ్రామంలో ఉన్నటువంటి పూర్తిగా కూడా స్వాధీనం చేసుకుని చుట్టుపక్కల రోడ్డు సౌకర్యాలు, బ్రిడ్జీలు కూడా భద్రతా బలగాలు నిర్మించడం జరిగింది. కానీ ఆయన గ్రామం కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో దండకారణ్యం మీద పూర్తి స్థాయిలో పట్టుంది. ఇతను ఏది చెబితే అది, ఇతను పిలిపిస్తే కొన్ని వందల మంది యువత గెరిల్లా ఆర్మీలో జాయిన్ అవ్వటానికి సిద్ధంగా ఉంటారంటే ఆయన అంత పట్టు సాధించాడు. ఇటు డిఆర్జీ దళాలు కానీ, సిఆర్పిఎఫ్ దళాలు కానీ ఎంతటి భద్రతా బలగాలనైనా అంతే తన వ్యూహాలకి పదును పెట్టి కూంబింగ్ వచ్చేటువంటి దళాల మీద మెరుపు వేగంతో దాడులు చేసి అనేక మంది మృతికి కారణమయ్యాడు. రెండు వేల పది నుంచి ఇరవై ఐదు వరకు అనేక సంఘటనలకు దగ్గరుండి ఇతని వ్యూహకర్త, తన గెరిల్లా ఆర్మీతో స్వయంగా ఈ దాడుల్లో పాల్గొంటాడనేది హిడ్మాకి పేరు. అనేక ఎన్కౌంటర్లు జరిగినా ఇప్పటి వరకు ఇటీవల కాలంలో ఆపరేషన్ కగారు తీవ్రమైన నిర్బంధం ఎక్కువైనప్పటికీ కర్రెగుట్టల నుంచి చాలా చాకచక్యంగా ఆయన తప్పించుకొని తెలంగాణ సరిహద్దు ప్రాంతం వరకు కూడా వచ్చి చిక్కినట్టే చిక్కి ఆయన తప్పించుకు తిరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే అతను పూర్తిగా కూడా అనేక వేషాలు మారువేషాలలో తిరుగుతూ సాధారణమైనటువంటి ప్రజల్లో కూడా కలిసిపోయి తప్పించుకు తిరుగుతుంటాడని ఎప్పటికప్పుడు కూడా గెరిల్లా తన యొక్క టీంతో ప్రతిసారి కూడా వ్యూహాలు రచిస్తూ పూర్తిగా కూడా భద్రతా దళాలు కానీ లేదా టాప్లో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని లక్ష్యంగా చేసుకొని ఆయన ఐఈడి మందు పాత్రలో పేల్చి వాళ్ళందరం కూడా హతమార్చడంలో చాలా కీలకంగా వ్యవహరిస్తుంటారు. అందుకనే భద్రతా బలాలకు ఇతను టాప్ మోస్ట్ వాంటెడ్గా మావోయిస్టుగా ఇతను పేరు పొందాడు. అప్పటి నుంచి కూడా తప్పించుకు తిరుగుతున్నటువంటి హిడ్మా ఇటీవల ఆపరేషన్ కగారు కర్రెగుట్ట నుంచి ఎటువైపు నుంచి అనేక మార్గాలు, దండకార్యం నుంచి మార్గాలు మార్చుకుంటూ మారువేషాల్లో తిరుగుతూ మూడు రాష్ట్రాల పోలీసులు భద్రతా బలగాలు ముప్పు తిప్పలు పెడుతూ అనేక ఎన్కౌంటర్ నుంచి కూడా తప్పించుకున్నటువంటి పరిస్థితి. రెండు వేల పది కానీ ఆ తర్వాత పన్నెండు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఐదు ఈ సంవత్సరాలలో సిఆర్పిఎఫ్ కానీ స్థానికంగా ఉన్నటువంటి డిఆర్జీ దళాల మీద అనేక సార్లు కాల్పులు కానీ ఇటు మందు పాత్రలు పేల్చి వారందరినీ కూడా హతమార్చినటువంటి పెద్ద పెద్ద ఆపరేషన్లో చేపట్టినటువంటి పేరు ఇతనికి ఉంది.
Right
ఇతని యొక్క మృతితో మావోయిస్టులకు చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పి ఇతనితో పాటు ఇతని భార్య కూడా పాటు ఇతని చుట్టూ ఉన్నటువంటి దళం ఏమై ఉంటుందనేది ప్రస్తుతం అయితే పోలీసులు ఆరాధిస్తున్నారు. ఎందుకంటే ఇతనికి దాదాపుగా రెండంచెల నుంచి మూడంచెల భద్రత సుశిక్షితులైనటువంటి గెరిల్లా ఆర్మీ ఆర్మీ ఇతని చుట్టూ కూడా రక్షణగా ఉంటుందని చెప్తుంటారు. మరి వాళ్ళందరూ కూడా ఎన్కౌంటర్లో మృతి చెందారా లేదా తప్పించుకున్నారా, ప్రస్తుతం అయితే వాళ్ళ కోసం అయితే కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుందనేది పోలీసులు తెలుపుతున్నారు.
right రైట్ నారాయణ, వరుస ఎన్కౌంటర్లు, కీలక నేతల లొంగుబాటుతో ఇప్పటికీ పీకల్లోతు కష్టాల్లో ఉన్న మావోయిస్ట్ పార్టీకి మరొక బిగ్ షాక్ ఇది. Maoist party top commander Hidma encounter లో హతమయ్యారు. అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో ఈ రోజు ఉదయం ఆరు ఏడు గంటల మధ్య టైగర్ జోన్ లో జరిగిన ఎన్కౌంటర్ లో హిడ్మాతో పాటుగా ఆయన భార్య కూడా మృతి చెందారు. ఎన్కౌంటర్ లో హిడ్మా, ఆయన భార్య, మరొక ఆరుగురు మావోయిస్టులు కూడా ఎన్కౌంటర్ అయినట్టుగా తెలుస్తోంది. హిడ్మాపై కోటి రూపాయల రివార్డు ఉంది, ఆయన భార్యపై యాభై లక్షల రివార్డు ఉంది. దండకారణ్యంలో మావోయిస్టు కమిటీలో చాలా కీలకమైన వ్యక్తిగా ఉన్నారు హిడ్మా.